మేలుకొను శ్రీరంగనాయకి మేలుకొను శుభగుణదాయకి మేలుకొను శృతి మధుర గాయకి మేలుకొను మమ్మా గోదా మేలుకొను మమ్మా. పరగ కర్కట పూర్వ పల్గుణులిరవుగనగా తులసి కానన ధరను జన్మము చేసి వైష్ణవ ధర్మమును తెలుపా కరుణతోడుగా విష్ణు చిత్తుడు గారబంబున నిన్ను పెంచిన పెరిగి హరిగుణములను మరిగిన సిరివి మేల్కొనవే గోద మేల్కొనవే. దినదినంబును నీదు జనకుడు వినయముననన సరులు గూర్చియు వనజనాభున కనుచు చెప్పగ నళిని తాగొనుచూనుండగ ముసిపితావుల నెనసియుండిన ముద్దు కొప్పున దాల్చి సౌరికి అనిపి మోహము బెట్టి కూడిన జనని మేల్కొనవే గోద మేల్కొనవే. భావమును రంజిల్ల శ్రీ వసుదేవతనయుని దివ్య గుణములు పావనంబై అమృతధారల టీవులలరనగా నీవు ముప్పది పాటలింపుగా నేర్పరించిన ఎట్టియ తిరుపావు పాడగవలెను గోదా దేవి మేల్కొనవే గోద మేల్కొనవే. వేగవతి కాళింది శ్రీ కావేరి కృష్ణ తామ్రపర్ణియు భోగవతియును బిందు సరసంపూర్ణ గౌతములు రాగమున గంగాది నదులను రమ్యముగ జలములను గైకొని భాగవత పొంగవులు వచ్చిరి పరిచయింపంగా గోద మేల్కొనవే. కరములను ముకుళించి నీ మృదు చరణ సరసీజములు మనమున స్థిరముగను శ్రీ వైష్ణవార్చన పరమతత్పరులై ధరను భక్త ప్రవరలను నిను తల్లివని ప్రార్థించుచుండగా మరువకను రక్షించి మమ్ము దయనుగనవమ్మా గోద మేల్కొనవే.
మున్నుగా శ్రీశేషశైలము వన్నెలెన్నిన పదుగురయ్యల చెన్ను మన్నన చేసి నిలిపిన నీ గుణముల వన్నెకు సన్నుతింపుచునున్న వారికి సకల వైష్ణవ బృందములని కన్న రక్షకులెవరు బ్రోవగయున్నవారమ్మా అమ్మ మేల్కొనవే. మేలుకొను శ్రీరంగనాయకి మేలుకొను శుభగుణదాయకి మేలుకొను శృతి మధుర గాయకి మేలుకొను మమ్మ గోదా మేలుకొను మమ్మ గోదా మేలుకొను మమ్మ గోదా మేలుకొను మమ్మ.